ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని. ఎస్ సో ఇది పరిస్థితి. సో మొత్తానికి ఎప్పుడెప్పుడు పంచాయతీ ఎన్నికలు పంచాయతీ ఎన్నికల నగార మోగబోతుంది అని కోర్టు అట్లా తీర్పు ఇవ్వడము. కానీ ఇక్కడ ఒకటి ఆలోచించాలి, నలభై రెండు శాతం ప్రకారం అయితే ఎన్నికలకు వెళ్ళడానికి వీల్లేదు, పాత పద్ధతిలోనే ఎన్నికలకు పోవాలి. సో పాత పద్ధతిలోనే ఎన్నికలకు పోవాలి. మరి పాత పద్ధతిలో ఎన్నికలకు పోవాలంటే ఏం చేయాలి? ఇక్కడ revanth reddy మాట ఇచ్చిండు ఏమని, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఒకవేళ కోర్టు మనకు అమలు చేయకపోతే పార్టీ పరంగా మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం. మరి ఇప్పుడు ఎట్లా ఇస్తాడు? కోర్టు ఏమో పాత పద్ధతిలో చేయమంటది, మా రేవంత్ అన్న ఏమంటాడు, నలభై రెండు శాతం ప్రకారం మేము చేస్తామంటారు. సో ఒకవేళ నలభై రెండు శాతం ప్రకారం ఇస్తేనేమో ఈ రెడ్డి రెడ్డిలతోటి revanth reddyకి పంచాయతీ, ఇయ్యకుంటేనేమో మా బడుగు బలహీన వర్గాలతోటి రేవంత్ అన్నకు పంచాయతీ. మరి దీనికోసం మళ్ళీ ప్రత్యేకంగా క్యాబినెట్ భేటీ పెట్టుడు, టంగ్ స్లిప్ అవుడు, ఎట్లా చేద్దామని చెప్పి మళ్ళీ చేతులు కాలినాక ఆకులు పట్టుకోవడం లాంటివి మా రేవంత్ అన్నకు అలవాటే. మా revanth reddy గారికి, మా ముఖ్యమంత్రి గారికి ఇవన్నీ కూడా సర్వసాధారణం, సర్వంగా అలవాటే. సో మరి ఇప్పుడు ఏం చేయబోతున్నారు మనం కూడా వేచి చూడాలి. ఇక్కడ చూస్తే గ్రామానికి సంబంధించి, గ్రామ అభివృద్ధికి సంబంధించి ఏ ఒక్క సింగిల్ రూపాయి కూడా ఇప్పటి వరకు మంత్రి సీతక్క కానీ, భట్టి విక్రమార్క ఫైనాన్స్ మినిస్టర్ కానీ, పంచాయతీ శాఖ మంత్రి సీతక్క కానీ ఇప్పటి వరకు వాళ్ళ చెవులలో కాలీఫ్లవర్లు ముఖ్యమంత్రి కానీ పెట్టుడు తప్ప ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి గ్రామాభివృద్ధులకు వీళ్ళు ఇవ్వలేదు. రైతులు పత్తి కొనుగోలు జరగకపోతే, పత్తి కొనుక్కోకపోతే ఇటు కేంద్ర ప్రభుత్వం పట్టించుకోక, ఇటు రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోక ఆగమాగం అవుతుంటే అట్లీస్ట్ వాళ్ళని పలకరించే కలెక్టర్ లేడు, ఐఏఎస్ లేడు, జాయింట్ కలెక్టర్ లేడు, ఎంఆర్ఓలు లేరు, మీ మీ నియోజకవర్గ ఎమ్మెల్యేలు లేరు. ఎందుకంటే భయం, ఎమ్మెల్యే పోతే రాలేడిసురుతారా వీళ్ళు, ఆవేశంతో ఉన్నారని భయం. మీ తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి లేడు, సో ఏమీ లేరు. ఇక్కడ పోతే అసలు నియోజకవర్గాలకు ఐదు కోట్లు ఇవ్వాల్సినటువంటి ఫండే లేదు. మరి ఏ రకంగా ఎన్నికల ప్రచారాలకు పోతారు సర్పంచులు? ఈ రోజున ఆ బీఆర్ఎస్ హయాంలో ఉన్నటువంటి ఏవైతే బిల్లులు పెండింగ్లు ఉన్నాయో ఇప్పటి వరకు కూడా వాళ్ళకి దిక్కు మొక్కు లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మేనిఫెస్టోలో పెట్టింది ఏమని పెట్టింది? ఏవైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో, ఎక్కడైతే సర్పంచులు అప్పుల పాలైనరో, ఎక్కడైతే సర్పంచులు తిప్పలు పడ్డారో, ఈ ఎవరైతే సర్పంచులు వాళ్ళ ఆస్తులు అమ్ముకొని మరి గ్రామాభివృద్ధికి పెట్టినారో, బిల్లులు రాక అప్పుల పాలైనరో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఈ సర్పంచులకు సంబంధించినటువంటి బిల్స్ అన్ని కూడా మేము రిలీజ్ చేస్తామని స్వయానా ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్పారు. మీ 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 super star scientifical person scientist ఉన్నాడు కదా, ఆయన ఎవరు? కనుగోలు సునీల్ కనుగోలు మేనిఫెస్టోలో పెట్టిండు. దుద్దిల్ల మిస్టర్ దుద్దిల్ల శ్రీధర్ బాబు సంతకం పెట్టి మేనిఫెస్టో కమిటీ చైర్మన్ పబ్బం గడిపించుకున్నాడు. సో ఇట్లా ఏ ఒక్కటంటే ఏ ఒక్కటి కూడా మీరు నెరవేర్చకపోగా, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీలకు మీరు ఇవ్వకపోగా, ఎక్కడేసిన రోడ్లు అక్కడనే ఉన్నాయి, చెక్ డ్యామ్లు గట్లనే ఉన్నాయి, చుట్టుపక్కల మీ గ్రామాలలో ఎక్కడైతే చెరువులు ఉన్నాయో ఆడ ఇసుక దందాలు చేయబడుతుంది. సో మొత్తం కూడా విచిత్ర ఇసుక దందాలు చేయడమే కాకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కామారెడ్డి మునిగిపోయిందండి మొన్న. మరి రేవంత్ అన్న వస్తాడు కామారెడ్డికి, అది కూడా మాలాంటి వాళ్ళు ప్రశ్నించిన తర్వాత రింగులు రింగులు తిరుగుకుంటా ఏరియల్ సర్వే అని హెలికాప్టర్లో తిరుగుతాడండి. రేవంత్ అన్న వస్తాడు, చూస్తాడు, లైక్ లైక్ ఓదార్పు యాత్రలకు ఇట్లా ఓదార్పు చేస్తాడండి, మళ్ళా తుర్రుమని హెలికాప్టర్ ఎక్కి వెళ్ళిపోతాడండి. సరిగ్గా వచ్చే టైంకి రేవంత్ అన్నకి రోడ్లు ఖరాబ్ అయిపోయి ఉంటే మిగిలిన మంత్రులందరికీ రానికి రోడ్లు బాగానే ఉంటాయి కానీ మరి రేవంత్ అన్నకి రోడ్లు బాగుండవండి. సో అప్పుడేంది, మేము నీకు ఇన్ని నిధులు ఇస్తున్నాం, మీ వరద బాధితులను మేము గుండెలో పెట్టుకొని కాపాడతామని చెప్పి మాట ఇచ్చి తప్పినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ ప్రజెంటు. ఈ ఎవరైతే వరద బాధితులు కామారెడ్డి జిల్లా ఫర్ ఎగ్జాంపుల్ మునిగిపోయి ఉందో గ్రామాల్లో, గ్రామ శిబిరాల్లో ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా మీ ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకి వెళ్ళలే. ఈ పాదం బ్రహ్మపాదం అని చెప్పి revanth reddy పాదం మోపిండు, మాట ఇచ్చిండు. కానీ ఇప్పుడు జరిగి కూడా వర్షాకాలం వెళ్ళిపోయి చలికాలం వచ్చే, స్వెటర్లు వేసుకొని ఉన్నాం, గొడుగులు అయిపోయాయి, స్వెటర్లు వేసుకున్నాం, అయినా కానీ వరద బాధితులకు న్యాయం జరగలే. ఖమ్మంలో తుమ్మల నాగేశ్వరరావు ఉంటాడు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఉంటాడు, భట్టి విక్రమార్క డిప్యూటీ ముఖ్యమంత్రి ఉంటాడు. కానీ లాస్ట్ గత సంవత్సరంలో ఖమ్మం వరదలలో కొట్టుకపోతా ఉంటే, బురదలలో కొట్టుకపోతా ఉంటే ఈ సోకాల్డ్ ఖమ్మానికి ఖమ్మంకి సంబంధించినటువంటి మంత్రులు ఎవరు కూడా అక్కడ పోకపోతే ఖమ్మం ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి గొడవ పడతా ఉంటే, ధర్నాలు చేస్తూ ఉంటే అప్పుడు పోతాడండి revanth reddy సూపర్ స్టార్ లెక్క పోయి మాటిస్తాడు. కానీ ఆ మాట ప్రకారం ఏంది, బాలకృష్ణ కూతురు దగ్గర డబ్బులు తీసుకుంటాడు, సెలబ్రిటీస్ దగ్గర డబ్బులు తీసుకుంటాడు, కంపెనీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాడు. కానీ నేను అడుగుతున్న revanth reddyకి చెప్పే దమ్మున్నదా? భట్టి విక్రమార్కకి లెక్కలు చెప్పే దమ్ములు ఉన్నాయా? ఇప్పటి వరకు మీరు ఓ బాలకృష్ణ బిడ్డ దగ్గర తీసుకున్న పైసలు కానీ కొంతమంది కంపెనీ వాళ్ళ దగ్గర మరి ఈ ఏమంటారు వరద బాధితులకు సహాయం చేస్తామని చెప్పి మీరు కలెక్ట్ చేసుకున్నటువంటి సీఎం ఫండ్ కానీ ఏ ఒక్క రూపాయి అన్నా ఖమ్మం జిల్లాల పంచి పెట్టినవా? ఏ ఒక్క రూపాయి అన్నా ఏ ఒక్క కుటుంబానికైనా వచ్చిందా అనే సమాధానం భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్పాలి. ఇప్పటి వరకు రైతుల్ని పట్టించుకోలే, వరి ఎండిపోయింది, వరి తడిసిపోయాడైంది, ఎండిపోయింది అయింది, క్వింటాల్ క్వింటాల్ కొనమంటే కొనలేదు. మరి ఎందుకయ్యాయా ఎందుకేయాలయ్యా మీ కోట్లు, ఎందుకేయాలి? పోనీ మా గురుకులాలు మంచిగా ఉన్నాయా? ఊర్లలో గ్రామ పంచాయతీలలో పిల్లలు పోయి చదువుకుంటుర్రా? బల్లలు లేవు, కుర్చీలు లేవు, టీచర్లు లేరు.
ఒక సెక్యూరిటీ గార్డ్ లేరు, బాత్రూంల వసతులు లేవు, ఏడ చూసినా తాగుబోతు తాగుబోతు వాళ్ళు తాగిన సీసాలు స్కూల్ ముందర కనబడతాయి, ఆడపిల్లల్ని క్షోభ పెట్టుడు, చక్కగా ఫుడ్ పెట్టుకోకపోవడం, మధ్యాహ్నం భోజనంలో కల్తీ ఉండడం, ఫుడ్ పాయిజన్లు అవ్వడం. అబ్బాబ్బాబ్బా ఏడ ఉన్నది రేవంత్ అన్న? ఎక్కడ చూసినా అన్ని పంచాయతీలే. మరి పంచాయతీల మధ్యలో మీ కాంగ్రెస్ పార్టీ వేసింది ఏందయ్యా అంటే బ్లూ కలర్ ఏదో పట్టు పట్టు చీర టైప్ ఉంటుందట. ఆ పట్టు అందరు ఇప్పుడు రీల్స్ చేస్తుర్రు. ఏంది మరి రేవంత్ అన్న చీర పెట్టిండు, మహిళలకి చీర ఇచ్చిండు అని చెప్పి బ్లూ కలర్ నెమలి నెమలి కలర్ బార్డర్ అంచు ఉంటుంది, స్కై బ్లూ కలర్ చీర, పట్టు టైప్, పెళ్ళిళ్ళకు కూడా కట్టుకపోవచ్చట. మా మహిళలను చీరలతోటి కొట్టిండు, చీరలు ఇచ్చి వాళ్ళని కూల్ చేసిండు, బిల్ కూల్ చేసిండు. అదే చీరల్ని మా మంత్రుల్ని కూడా కట్టుకోమన్నాడు. అంటే మా మంత్రులు చీరలు కట్టుకొని గాజులు వేసుకొని కూర్చోవాలనా? మళ్ళీ ఆయన డైలాగ్ చెప్పుడు, ఈయన నవ్వుడు, పక్కకెళ్ళి మంత్రులకు ఆయన ఆయన ఏమన్నాడో అర్థం కావట్లే, ఈయన నవ్వుతున్నాడు మంత్రులు. అరే బాబు, ముఖ్యమంత్రి మంత్రుల్ని చీరలు కట్టుకోమని చెప్తుండ్రు ఆయన అంటే వీళ్ళు నవ్వుకుంటున్నారు. సో మరి ఎట్లా పంచాయతీ ఎన్నికలకు ఆ చీరలు ఇచ్చి ఎరేసి ఖతం అయిపోయాయి పంచాయతీ ఎన్నికలు. మా మహిళలకు కోటి చీరలు వంచిండు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఆ చీరలు చూసి పంచాయతీలలో ఓట్లు గుద్దుతారు కాంగ్రెస్ పార్టీకి. అంతే కదా రేవంత్ అన్న నీ స్ట్రాటజీ? ఇక అంతకన్నా ఏముంటుందిలే, ఇక చీరలే, మీ మంత్రులు చీరలే, ఇక మీ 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 మీరు చీరలే, ఇంకోరు ఇంకెవరంటే ఉంటే వాళ్ళు కూడా చీరలే. అంతేగాని నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నావు మహిళలకు, లక్షాధికారులను చేస్తామన్నావు, నిరుద్యోగ భృతి ఇస్తామన్నావు, ఓకే, మా ముసలోళ్ళకి పెన్షన్ పెంచుతా అన్నావు, ఓకే, మా తర్వాత ఇంకే ఇంకేం చేస్తాను అబ్బా గుర్తొస్తలేదు రేవంత్ అన్న, గుర్తులేనన్ని హామీలు ఇచ్చినావు. ఒంటరి మహిళ పెన్షన్లు ఇస్తామన్నావు, ఆశా వర్కర్లకు జీ వేతనాలు పెంచుతా అని ఆశ పెట్టినావు, ఆశా వర్కర్లకు రిటైర్మెంట్ పెన్షన్ ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టిర్రు, ఇప్పటి వరకు లేదు, ఆశ లేదు, దోశ లేదు, అప్పడం లేదు, వడ కూడా లేదు, ఏం లేదు. మరి ఎందుకు వేయాలయ్యా మీ కోట్లు? మేము మేము ఎందుకు వేయాలి పంచాయతీలలో? ఏం చేసి వెలగబెట్టిదని వేయాలి? అట్లీస్ట్ మీ ఎం ఎమ్మెల్యేలకు ఫీల్డ్ల గ్రామ పంచాయతీలల్లా తిరిగే దమ్ము కూడా లేదు. ఓట్ల కోసం అడుక్కొని వచ్చినటువంటి మీ ఎమ్మెల్యేలు ఇప్పటి వరకు ఎక్కడ కూడా రాలే. సరే, ఎమ్మెల్యేలు అంటే ఇప్పుడు తిరుగుతలేరు, వాళ్ళకి భయం పట్టుకుంది, ఆరు గ్యారంటీలు ఫెయిల్ అయినాయి, ప్రశ్నిస్తారు కాబట్టి క్వశ్చన్ చేస్తారు కాబట్టి మాకు తిరిగే దమ్ము లేదు అని అనుకుందాం, బరాబర్ అనుకుందాం. కానీ ఇప్పుడు కొత్తగా ఎందుకు ఇచ్చినావు? ఇన్ని రోజులు డీసీసీ ప్రెసిడెంట్లు ఇయ్యలే కదా, ఇన్ని రోజులు డిస్ట్రిక్ట్ కా కాంగ్రెస్ కమిటీ ఇన్ఛార్జ్లు ఎక్కడ కూడా మీరు ఇన్ని రోజులు ఇవ్వలే కదా, ఇప్పుడు ఇప్పుడు ఎందుకు ఇచ్చినావు నువ్వు? ఎందుకంటే పంచాయతీలల్లో కుక్కలక్క వాళ్ళు పనిచేయాలి, గొడ్డు చాకిరీలు చేయాలి, కానీ వాళ్ళకి మేము పదవులు ఇయ్యం. మీరు ఏమంటారండి, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అంటారు, కానీ బడుగు బలహీన వర్గాలకు మాత్రం పదవులు ఇయ్యరు.